కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు, వారిని అభిమానించే వ్యక్తులకు నా కులదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ వీడియో చేస్తున్నానండి. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరిగింది. ఆయన ప్రసాదం చాలా భయంకర పరిస్థితుల్లో భక్తులకి అందరూ కూడా బాధపడుతున్నారు. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరునికి స్వామిని క్షమించమని వేడుకుంటూ కోరుకుంటూ ఈరోజు ఆ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారండి. అది మంగళగిరి అంటే నంబూరులో ఉన్న శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు చేసి దీక్ష తీసుకున్నారండి. దానికి కారణం ఏంటంటే ఆయన కొంచెం బాధపడుతున్నాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన బాధపడుతున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వారి నేతలను కావచ్చు, చాలామందిని చాలా ఉద్రేకంతో ఆవేశంతో చాలాసార్లు హెచ్చరించాడు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి అయితే నిన్ను నీ పార్టీని అధపాతాళం తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీయే కాదని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈ 100 రోజులుగా, గత 100 రోజులుగా పార్టీ వచ్చింది, అధికారంకి వచ్చారు, వీళ్ళు బాగున్నారు, ఇప్పుడు ఇంతలోనే ఎందుకు ఇంత ఆవేశం వచ్చిందని ఆలోచిస్తే నాకు బోధపడింది ఒకటే, ఏంటంటే అది గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి తన యొక్క మంత్రులు చేస్తున్న అరాచకాలని అడ్డుకోకపోవడం నేను చేసిన తప్ప అని ఆయన ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే మన అంతర్వేది రథం కాల్చినప్పుడు, రథాన్ని కాల్చేసినప్పుడు ఒక పిచ్చివాడికి కాల్చేశాడని చాలా తేలిగ్గా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి తర్వాత చాలా సందర్భాల్లో పిఠాపురంలో గుళ్ళో దైవ విగ్రహాలను ధ్వంసం చేయడం కానివ్వండి, లేకపోతే రామతీర్థంలో రాముల వారి తల విగ్రహం తలను నరికేయడం కానివ్వండి, ఇలాగ చాలా చేశారు. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా 219 గుళ్ళకి అపవిత్రం చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడు వేడుకుంటున్నాడండి. ఆయన కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా అసలు ఏమి చేయకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని డబ్బులు తీసుకున్నాడు, ప్యాకేజ్ స్టార్ అని ఈ ఎదవలు గొడవ చేశారు. అలాగే ఆయన భార్యలు ఎక్కడో పాపం వాళ్ళ పాప శుభ్రంగా ఎక్కడో కాపురాలు చేసుకుంటూ హాయిగా ఉన్న వాళ్ళని కూడా లాక్కొచ్చి నీచాతి నీచంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి, అతని మంత్రులు. అలాగే చంద్రబాబు నాయుడుకి ఏదో చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని దత్తపుత్రుడు. ఏమీ చేయకపోయినా ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ యొక్క అంతర్వేది రథం తగలబడి కావచ్చు, లేకపోతే మిగతా పిఠాపురంలో ఆ దేవుని గుడిలో జరిగే విగ్రహాల ధ్వంసం కావచ్చు, తర్వాత రామతీర్థంలో రాముల వారి విగ్రహం తల నరకడం కావచ్చు, ఇలాగ ఇటు 219 గుళ్ళు ఇవి జరుగుతున్నాయే, వాటి మీద నేను ఉద్యమం చేస్తే దీనికి మళ్ళీ ఇంకోటి రుద్దుతారని, అలాగ దేవుణ్ణి దైవాన్ని ఆ ఉద్యమాల్లో ఒకరు లాగకూడదని ఆయన ఆ రోజున వీటి మీద మాట్లాడాడు, తప్పని చెప్పాడు, ఇలా చేయకూడదన్నాడు, వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా చెప్పాడు. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి వీటి మీద, భక్తులారా గమనించండి, ఆ యదవ దుర్మార్గుడు దుష్టుడు జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఇన్ని ఆలయాలు అపవిత్రమైన ఇంత అన్యాయం జరుగుతుంది ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడేది దౌర్భాగ్య దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అండి. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆవేదన ఉన్నా కూడా హెచ్చరించారు, కానీ వాళ్ళు పెడచెవిన పెట్టారు. కానీ ఈ రోజున ఈ యొక్క జూన్ నెలలో కమిటీ వేశారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఆ కమిటీ రిపోర్ట్ ద్వారా విషయం తెలుసుకుని ఆయన చాలా బాధపడ్డాడండి. బాధపడి నేను దీక్ష చేస్తాననగానే దానికి జగన్మోహన్ రెడ్డి దిక్కుమాలిన యదవలందరూ మీరు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారండి. ఆయన బాధ కలిగి ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడాడండి. అది యాక్చువల్లీ మాట్లాడేవాడు కాదు. ఇది రాజకీయ లబ్ధి. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయండి ఏమన్నా? లేవు కదా. ఇప్పుడు ఎన్నికలు లేనప్పుడు రాజకీయ లబ్ధి ఇప్పుడు ఏమొస్తుంది? ఆల్రెడీ ప్రజలు పవన్ కళ్యాణ్ గారు నమ్మి విశ్వాసంతో 164 సీట్లు ఇచ్చారండి. 175కి 164 ఇచ్చారు. ఆయనకైతే 21 21 ఎమ్మెల్యేలు, 2 2 ఎంపీలు ఇచ్చి గెలిపించి ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమికి బ్రహ్మరథం పట్టారు. ఇంతకన్నా గొప్ప విజయం ఏముంటుంది? కాకపోతే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వారి యొక్క మంత్రులు కానీ సహచరులు కానీ వాళ్ళు అసలు మనుషులు కాదని ఇంకొకసారి నిరూపించారండి. తప్పు జరిగితే తప్పును ఒప్పుకోవాలి, దానికి తగ్గట్టు నడుచుకోవాలి. ఆ ప్రకారం నడుచుకోలేదు, ఖచ్చితంగా వాళ్ళు శిక్ష అనిపిస్తారు. ఆ వెంకటేశ్వరుని యొక్క ఏమంటారు, ఆయన శక్తిని వీళ్ళు చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మనం ఇంతమంది కూడా చాలామంది చూసాం. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దరి చేరిన వాళ్ళు, ఆయన గురించి చెడుగా మాట్లాడిన వాళ్ళు, చెడు చేయాలని శాసించిన వాళ్ళందరూ ఏమైపోయారో పురాణాల్లో చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనం చూసాం కూడాను. ఎంతమంది ఎన్ని రకాల మొక్కలు మొక్కలు అయిపోయారో మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ జరిగేవే, జరగనివి కాదండి. కాకపోతే పవన్ కళ్యాణ్ ఇంకోటి కూడా స్పందించారండి. ఎప్పుడైనా సరే ఒక మతం గురించి కానీ, లేదా ఒక తప్పుడు పని జరుగుతున్నప్పుడు కానీ ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఆ స్పందించే మనసు ఉండాలి. అప్పుడే సమాజం బాగుంటుంది, మనం బాగుంటామని ఎప్పుడు చెప్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. అదే ఆయన ఆ యొక్క వెంకటేశ్వర స్వామి నీడలో వేలాది మంది పనిచేస్తూ ప్రతి నెల జీతం తీసుకుంటూ తమ కుటుంబాలు పోషిస్తున్న ఆ యొక్క ఉద్యోగస్తులు ప్రశ్నించాడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున. మీకు తెలుసు, మాకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మేము ఎక్కడ దూరంగా ఉంటాం, మీరు అక్కడే ఉంటున్నారు. ఇంత అన్యాయం జరుగుతుంది, జరిగినా కూడా గత 5 సంవత్సరాలుగా మీరు వైవి సుబ్బారెడ్డికి భయపడ్డారా, ధర్మారెడ్డికి భయపడ్డారా, భూమన కరుణాకర్ రెడ్డికి భయపడ్డారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి భయపడ్డారా, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి భయపడ్డారా అన్న అర్థం వచ్చాడు మాట్లాడారు. ఒక్కసారి మీరు భయపడి చేసిన తప్పు వలన ఈరోజు ఎంత అన్యాయం జరిగిందో చూసారా? అది మరి భగవంతుడికి అపరాధం చేసినట్టు కాదని అడిగారండి పవన్ కళ్యాణ్ గారు ఆ వేల మంది ఉద్యోగస్తుల్ని. అలాగే నేను ఆయన ఇప్పుడే కదా ఎప్పుడు చెప్తుంటారు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలని చెప్తుంటారండి. నేను అదే కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర భక్తులారా, ఆయన అభిమానించే వ్యక్తులారా, మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు కూడా స్పందించాలి, స్పందించి తీరాలి. ఇప్పుడు ఏం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మన ఎన్నికలు లేవు, మళ్ళీ 2029 దాకా ఎన్నికలు లేవు. కనుక మీరందరూ కూడా ధైర్యంగా మాట్లాడండి. మీ వెనక పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఖచ్చితంగా తప్పును తప్పును మాట్లాడండి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆవేదనతో ఈ రోజున పాపం ఆయన ఆ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారో నాకు అర్థమైంది. అప్పుడు ఏం చేయలేకపోయాను, చేస్తుంటే బాగుండదు అనుకుంటున్నారు. అది మంచికో చెడుకో జరిగిపోయింది. కానీ ఆయనైతే ఆ భారాన్ని, ఆ యొక్క స్వామివారి జరిగిన అన్యాయాన్ని, ఆయనకి జరిగిన అంటారు భక్తుల యొక్క మనోవేదన్ని, భక్తులకు జరిగిన సెంటిమెంట్ని ఆయన అర్థం చేసుకుని ఈ రోజున ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష అయిపోయిన 11 రోజుల తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు, ఆశీర్వచనాలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ప్రతి హిందువుకి మంచి చేసేలా ఉంటుందని, దుష్టులకి ఖచ్చితంగా శిక్షించేలా ఉంటుందని అనుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.